హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, మహిళతో దొరికిన టీడీపీ నేత అరెస్టు చేసిన పోలీసులు. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. టీడీపీ నేత కీచక పర్వం చూసి స్థానికులు, కుటుంబ సభ్యులు ముక్కున వేలేసుకుంటున్నారు. సదరు నేతకు వరుసకు కూతురైన వివాహితపై ఏళ్ల తరబడి లైంగిక దాడి చేసిన ఘటన తాజాగా వెలుగులోకి వచ్చింది. ఆమె గర్భం దాల్చడం తర్వాత రెండో వివాహం చేయడం బంధువులను సైతం షాకుకు గురిచేసింది. ఇక బాధితురాలి ఫిర్యాదుతో తాజాగా కీచకుడిని పోలీసులు అరెస్టు చేశారు. ఈ వ్యక్తి మంత్రి అచ్చెన్నాయుడుకు అనుచరుడు కావడం గమనార్హం. వివరాల ప్రకారం విశాఖలో దళిత మహిళపై టీడీపీ నేత పెబ్బలి రవికుమార్ కీచక పర్వం వెలుగులోకి వచ్చింది. వరుసకు కూతురైన వివాహితపై ఏళ్ల తరబడి లైంగిక దాడి చేస్తున్నట్లు బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది. బాధితురాలి చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోవడంతో చేరదీసిన పిన్ని బాబాయ్ రవికుమార్ ఆమెను చేరదీశారు. అనంతరం శ్రీకాకుళానికి చెందిన వ్యక్తితో బాధిత మహిళకు వివాహం జరిపించారు. ఈ క్రమంలోనే భార్యాభర్తల మధ్య వివాదాలు సృష్టించి ఇద్దరిని విడదీసిన రవికుమార్ ఇక ఒంటరిగా ఉన్న బాధిత మహిళపై రవికుమార్ వరుసగా లైంగిక దాడికి తెగబడ్డారు. లైంగిక దాడి విషయం బయటకు వస్తే చంపేస్తానని బెదిరించేవారు. దీంతో సదరు మహిళ గర్భం దాల్చడంతో కిడ్నాప్ చేసి మలేషియాకి తరలించారు. అనంతరం బాధిత మహిళ కనబడడం లేదని బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అసలు విషయం బయటకు వస్తుందేమోనని భయపడిన రవికుమార్ మళ్లీ ఆమెను విజయవాడకు తీసుకొచ్చి రహస్యంగా ప్రసవం చేయించారు. ఆసుపత్రి ధృవపత్రాలపై తానే తండ్రి అని రవికుమార్ సంతకం చేశారు. ఆ తర్వాత దగ్గరుండి బాధితురాలికి రెండో వివాహం జరిపించారు. ఈ సమయంలోనే బాధితురాలు నుంచి డబ్బు, నగలు, ఆమెకు ఉన్న ఆస్తిని కాజేసి ఆమెను మరింత క్షోభకు గురిచేశాడు. దీంతో చేసిందేమీ లేక బాధితురాలు పోలీసులను ఆశ్రయించింది. ఈ క్రమంలో రవికుమార్ కీచక పర్వం మొత్తం వెలుగులోకి వచ్చింది. అయితే తన రాజకీయ పలుకుబడి ఉపయోగించి తప్పించుకుని తిరుగుతున్నందుకు కోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడంతో నిందితుడిని ఎట్టకేలకు పోలీసులు అరెస్టు చేశారు. Thank you for watching this video.